స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న ఆనాడు చేసిన కృషి ఫలితంగానే నేడు బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి దిశగా ముందుకు సాగుతున్నాయని స్థానిక వై జంక్షన్లో ఉన్న ఆయన విగ్రహానికి పలు రాజకీయ పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు.
గౌడ శెట్టిబలిజ సంఘం గౌరవ అధ్యక్షులు బుడ్డిగ శ్రీనివాస్, అధ్యక్షుడు రెడ్డిరాజు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రవి, పీఎంకే సత్రం చైర్మన్ రెడ్డి మణి తదితరుల ఆధ్వర్యంలో స్థానిక వై జంక్షన్లో ఉన్న ఆయన విగ్రహానికి మాజీ MP Margani Bharatram, BG JAC chairman Margani Nageswararao, మాజీ MLA Routhu Suryaprakashrao, YCP parliament incharge doctor Guduri Srinivas, DCCB మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు TK Visweswara Reddy, SC ST BC minority సంక్షేమ సంఘం అధ్యక్షులు సానపోయిన రామారావు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నాయకులు డాక్టర్ అనసూరి పద్మలత, గుత్తుల మురళీధర్, కొండేటి భీమారావు, పిల్లి నిర్మల, అత్తిలి రాజు, గేడి అన్నపూర్ణరాజు, మార్గాని చంటిబాబు, కొండేటి భీమారావు, మజ్జి అప్పారావు, ఆనెం బ్రదర్స్, జేటి రామారావు, బెజవాడ రంగారావు, దేశిరెడ్డి బలరామనాయుడు, బత్తిన చంద్రరావు, తాడి సూరిబాబు, LV Prasad, George Anthony, Nakka Venkataratnam తదితరులు పాల్గొన్నారు.
చాలా అతి కొద్ది మందికి మాత్రమే ఈ సర్దార్ అనే బిరుదు ఉండింది. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న, మరి తెలుగువాడి యొక్క కీర్తిని మరి ఆయన ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి జన్మదినోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఆయన తరపున ఆశీస్సులు అందజేస్తూ, గవర్నమెంట్ అధికారపూర్వకంగా గౌతు లచ్చన్న గారి జయంతిని అధికారికంగా చేయాలని నిర్ణయించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఇక్కడ ఆయన జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ ఏడాది గవర్నమెంట్ కూడా అందులో పాలు పంచుకున్నది చాలా ఆనందంగా ఉంది.
ఇవాళ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం కానీ బెజవాడ గోపాలరెడ్డి మంత్రివర్గంలో ఉంటూ వాళ్లతోనే విభేదించినటువంటి మహోన్నత వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. మరి నిజంగా నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం, మొట్టమొదటి విగ్రహం రాజమండ్రిలో గోదావరి గట్టును పెట్టేటువంటి భాగ్యం నాకు కలిగింది. అటువంటి భాగ్యం, అటువంటి ఆయన చరిత్ర చెప్పాలని అంటే ఇవాళ రాబోయే తరాలందరికీ ఆదర్శంగా నిలబడుతూ ఆయన ఆశయాల కోసం కొనసాగించడమే ఆయనకి నిజమైన నివాళులు అర్పించినట్టుగా నేను భావిస్తూ,
గౌతు లచ్చన్న గారు అని ఆయన ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. అతను ఒక పోరాట యోధుడు. అనేకమైనటువంటి రైతు సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి సర్దార్ బిరుదు పొందినటువంటి ఏకైక నాయకుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే అది గౌతు లచ్చన్న గారే. మరి అటువంటి గౌతు లచ్చన్న గారికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వారు అధికారికంగా ప్రకటించడం చాలా గొప్ప విషయం, చాలా ఆనందకరమైన విషయం.